Yacharam, Ibrahimpatnam, Abdullapurmet police station పరిధిలోని దేవాలయాల్లో చోరీలకు పాల్పడుతున్న నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ తరలించినారని తెలిపిన రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కర్నూలుకి చెందిన శివానంద, ప్రకాశం జిల్లాకు షేక్ షరీఫ్ ఇద్దరు ప్రధాన నిందితులు. వీరిద్దరూ గత 6 నెలల క్రితం హైదరాబాద్ నగరానికి వచ్చి వనస్థలీపురంలో లేబర్ అడ్డా వద్ద పరిచయాలయ్యారని తెలిపారు. మద్యం, చెడు వ్యసనాలు అలవాటు పడి ఈజీ డబ్బుల కోసం అలవాటు పడి దొంగతనాలకు చేయాలనే ఆలోచనతో నగర శివారు ప్రాంతంలో ఉన్న దేవాలయాలను ఎన్నికలు చేసుకుని సీసీటీవీ కెమెరా లేని దేవాలయాలను టార్గెట్ చేస్తున్నారు. దేవాలయాల్లో ఉన్న పంచలోహ విగ్రహాల చోరీలు చేస్తూ అలాగే ఉప్పల్లో ఒక బైక్ను చోరీ చేసి దొంగతనాలకు పాల్పడుతున్నారు. చోరీ చేసిన విగ్రహాలు ఉప్పల్కు చెందిన క్రాంతి కుమార్ అనే వ్యక్తికి అమ్ముతున్నారు. ప్రతి దేవాలయాల్లో కూడా ప్రతి ఒక్కరూ సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. మొత్తం 61 కేజీల 5 లక్షల సొత్తును స్వాధీనం చేసుకుని నిందితులపై 303 3 305 బిఎన్ఎస్ సెక్షన్ కింద కేసు నమోదు చేసుకుని రిమాండ్కి ముగ్గురు నిందితులను తరలిస్తున్నామని తెలిపారు Rachakonda police commissioner Sudheer Babu.
Most emotional, religiously connected issues ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూ ఇప్పుడు మనం crimes and SOT and Maheshwaram zones వాళ్ళు చేశారు. దీంట్లో ఏంటంటే మన పంచలోహ విగ్రహాలు దేవతల కోసం టెంపుల్లో ఉన్న విగ్రహాలు, it is not that somewhere else there in the transportation అని కాకుండా టెంపుల్లో పూజలు అందుకున్నటువంటి ఈ విగ్రహాలను దొంగిలించినటువంటి నేరస్తుల్ని, ఇంటర్స్టేట్ గ్యాంగ్ ని పట్టుకోవడం జరిగింది. దీంట్లో మనకు Yacharam police station, Ibrahimpatnam police station, Abdullapur Met police station limits లో జరిగినటువంటి డిఫరెంట్ దొంగతనాల్లో 121 కేజీల ఈ మొత్తం ఈ పంచలోహ విగ్రహాలతో పాటు అల్యూమినియం, సిల్వర్ సంబంధించినటువంటి విగ్రహాలు కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా అక్యూజ్డ్ కరచ శివానంద, ఇతను కర్నూలు డిస్టిక్, అతను ఇక్కడే హైదరాబాద్ లో కూలీగా పనిచేస్తున్నాడు లేబర్ అడ్డాలో ఉంటూ. ఇంకొక హామ్ షరీఫ్ అనే అతనికి తో ఫ్రెండ్షిప్ అయ్యి అతను కూడా లేబర్ అడ్డాలు కలిసి ఈ నేరాలు చేయడానికి వాళ్ళు పూనుకున్నారు. ఇందులో ఉన్నటువంటి శివానంద్ ప్రీవియస్ గా కూడా వరంగల్ కమిషనరేట్ లో, దాని తర్వాత మన మీర్పేటలో, మన దగ్గర నాగోల్లో కూడా అరెస్ట్ కావడం జరిగింది. కొన్ని కేసెస్ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అతను. ఇతని పాత నేరస్తుడు. వీళ్ళిద్దరూ దొంగతనం చేసిన తర్వాత అక్కపల్లి క్రాంతి కుమార్ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇవి అమ్మడం జరిగింది. ఇతను ఉప్పల్లో ఉంటాడు. వాళ్ళందరి దగ్గర నుంచి రామ ఐడల్ ఒకటి, లక్ష్మణ ఐడల్ పంచలోహ ఇవి రెండు, దాని తర్వాత సీత అమ్మవారి ఐడల్, తర్వాత హనుమాన్ ఐడల్, దాని తర్వాత పెద్దిరాజు ఐడల్, తర్వాత పెద్దమ్మ ఐడల్, అలానే అయ్యప్ప స్వామి ఇది కూడా పంచలోహ విగ్రహమే. అయ్యప్ప స్వామి ఇంకొకటి సిల్వర్ లో ఉంది. సాయిబాబా ఐడల్ కూడా ఒకటి అల్యూమినియం లో ఉంది. రామ ఐడల్ మళ్ళీ ఇంకొకటి పంచలోహ, లక్ష్మణ కూడా పంచలోహ, సీతమ్మ వారిది కూడా ఒక పంచలోహ ఉంది. అలానే టెంపుల్ కి సంబంధించిన బెల్స్ ఇవన్నీ డిఫరెంట్ టెంపుల్ ఉన్నటువంటి పూజా సామాగ్రిని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. దీంట్లో వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే శివానంద్ అనే వ్యక్తితో ఇంటరాక్షన్ లో ఉంటున్నటువంటి షేక్ హమ్ షరీఫ్ అనే వ్యక్తి కలిసి దొంగతనాలు చేస్తారు.